పరీక్ష రాసేందుకు వెళ్ళిన తల్లి తిరిగి ఇంటికి రావడం చూసిన చిన్నారి ఆయే అమ్మొచ్చిందంటూ సంబరపడింది. ఆమెను హత్తుకునేందుకు గుమ్మం వైపు పరుగుతీసింది. తల్లి కూడా రారా అంటూ కూతుర్ని చూస్తూ చేతులు చాచింది. కానీ అమ్మను చేరకముందే ఆ పాప ఒక్కసారిగా కుప్పకూలి క్షణాల్లో పాప ప్రాణం విడిచిన విషాదకర ఘటన ఖమ్మం జిల్లా ఖమ్మం గ్రామీణ మండల పరిధిలో చోటు చేసుకుంది. తల్లిదండ్రులు, స్థానికుల కథనం ప్రకారం ఎంవి పాలెం గ్రామానికి చెందిన కుర్ర వినోద్, లావణ్య దంపతుల ఏకైక కుమార్తె ప్రహర్షిక. సోమవారం లావణ్య గ్రూప్ త్రీ పరీక్ష రాసేందుకు వెళ్ళగా చిన్నారి నానమ్మ తాతయ్యల దగ్గర ఆడుకుంటూ ఉంది. మధ్యాహ్నం ఇంటికి తిరిగి వస్తున్న తల్లిని చూసి ప్రహర్షిక ఒక్కసారిగా పరిగెత్తుతూ కింద పడిపోయింది. తల్లి ఏమైందని ప్రశ్నించగా ఛాతీ వద్ద నొప్పి వస్తుందని చెప్పి అపస్మారక స్థితికి వెళ్ళిపోయి చేరుకుంది. వెంటనే స్థానిక ఆర్ఎంపీ వద్ద ప్రాథమిక చికిత్స చేయించి ఖమ్మంలోని ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ పరీక్షించిన వైద్యులు అప్పటికే చిన్నారి మృతి చెందినట్టు చెప్పారు. ఎప్పుడూ చలాకీగా ఉండే కుమార్తె ఉన్నట్టుండి విగతజీవిగా మారడంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. చిన్నారి గుండెపోటుకు మృతి చెందినట్టు వైద్యులు భావిస్తున్నారు. మూ నా మూడేళ్ళు నాలుగేండ్ల పిల్ల గుండెపోటుతో చనిపోయింది. చూడండి.